హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో ఒక బత్తాయి ప్లాంట్, ఒక చిన్న మొక్కను పెట్టాను. మన ఇంటికి సరిపడా ఆక్సిజన్, చల్లటి వాతావరణం ఉంటూ ఈ చెట్టు నిండా ఎన్ని కాయలు ఉన్నాయి మీ చూడండి ఫ్రెండ్స్, ఎట్లున్నాయో గొలకు గొలకు చూడండి, ఎన్నంటే అన్ని వస్తాయి. మేము ఇప్పటికే ప్రతి వారం ఒక 20 10 పైనే తెంపినాం. ఇంకా అయినా ఒక మీకు గొల చూపెడతాను చూడండి. అటు సైడ్ కూడా ఉన్నాయి, ఇటు సైడ్ కూడా కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇట్లా కొమ్మకే చూడండి, ఇగో 1 2 3 4 5 6 7 8 9 10. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా తెంపుతూనే ఎన్ని వెళ్ళాం. మనం వర్కౌట్ చేసే వాళ్ళు, ఫిట్నెస్ మీద, ఫ్యాషన్ మీద ఇంట్రెస్ట్ ఉండేటోళ్ళు బత్తాయిని రెగ్యులర్ తీసుకోండి. ఇది మంచి ఎక్సలెంట్ సి విటమిన్. చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ, ఫుల్ వస్తున్నాయి. పండ్లు పండి కింద రాలిపోతాయి, పండ్లు పండి కింద రాలిపోతాయి. మీరు కూడా మీకున్న కొద్దిపాటి ప్లేస్లో మీ ఇంట్లో ఇట్లా మొక్కలు పెట్టుకోండి, చాలా హెల్దీ. ఇక ఈ చెట్టు నిండా కాయలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇవి సరిపోతాయి మనకు ఒక వారం వరకు. దీన్ని మంచిగా షర్బత్ చేసుకొని తాగితే ఆ కిక్కే వేరుంటది. మీరు కూడా రెగ్యులర్గా మీ ఇంట్లో ఉన్న కొద్దిపాటి ప్లేస్ అయినా సరే ఇట్లా గార్డెనింగ్ చేసుకోండి. ఇగో సపోర్ట్ చెట్టు, ఇగో ఇది ఆమ్లా ట్రీ, ఈ వాటర్ యాపిల్ ట్రీ గుర్తుందా? మన వ్లాగ్స్ లో కూడా వచ్చింది. ఇది ఎక్సలెంట్. ఇగో జున్ను, ఇగో జున్ను బత్తాయి, వాటర్ యాపిల్. నెక్స్ట్ ఇంకో 2 మంత్స్ తర్వాత వాటర్ యాపిల్ సీజన్ కూడా మళ్ళీ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మనం పెట్టిన చిన్న మొక్క అప్పుడే ఇట్లా కాయలు చూడండి, ఇట్లా సీజన్ వస్తూనే ఉంటాయి బత్తాయిలు. చాలా ఈజీ ఇది పెంచుకోవడం. మీ ఇంట్లో కూడా ఇట్లా సి విటమిన్ ఉన్న చెట్లను పెంచుకోండి, మంచిగా మొక్కలు పెంచుకోండి, హెల్దీగా ఉండండి. ఫ్రూట్స్ చూడండి, ఇవి మనం కొనాలంటే మనీ పెడితే వస్తాయి, బట్ ఏంటంటే మన ఈ పెరట్లో మనం పెంచుకున్న మొక్కలకు ఉండే ఆ ఫీలు, ఆ హ్యాపీనెస్ వేరుంటుంది. చూడండి, దగ్గర మనకు వారం సరిపోతాయి ఇవి. చాలా అంటే చాలా హెల్దీ. మీరు కూడా రెగ్యులర్గా ఇట్లా మంచి మంచి పండ్ల మొక్కలు పెంచుకోండి, ఆరోగ్యంగా ఉండండి, ఫ్రూట్స్ ఎక్కువ తినండి, హ్యాపీగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ please like, share, subscribe to Muscle Mantra vlogs. జై హింద్. చెట్టు మీ ఇంటి ఆవరణలో ఒక్క చెట్టుకు.